Veldurthi మండల కేంద్రంలోని శ్రీమతి రాయారావు సరస్వతి మెమోరియల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు ఈ నెల 8వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ప్రాక్టికల్స్ పరీక్షలు నిర్వహించనున్నట్లు ప్రిన్సిపల్ బి శ్రీనివాసులు తెలిపారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదివే ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం వేళలో ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహిస్తామని, విద్యార్థులు కళాశాలలో హాల్ టికెట్ తీసుకుని ప్రాక్టికల్స్ కు హాజరు కావాలని సూచించారు.
శ్రీ రాయరామ సరస్వతి మెమోరియల్ జూనియర్ కళాశాల, వెల్దుర్తి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ద్వితీయ సంవత్సరము ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు ఈ నెల ఫిబ్రవరి 8 అనగా ఆదివారం రోజు నుంచి పరీక్షలు మొదలవుతున్నాయి. కాబట్టి విద్యార్థులందరూ వారి వారి బ్యాచ్ల వైజ్గా కళాశాలకు వచ్చి ప్రాక్టికల్స్లో హాజరు కావాలని కోరుతున్నాము. ఒకవేళ కనుక హాజరు కాకపోతే వార్షిక పరీక్షలు ఫెయిల్ కింద పరిగణించబడుతుంది. కాబట్టి విద్యార్థులందరూ మంచిగా ప్రిపేర్ అయ్యి కాలేజీకి వచ్చి ప్రాక్టికల్స్ చేయగలరని, మరియు కళాశాలలో ఫ్యాకల్టీ అందరూ అవైలబిలిటీగా ఉంటారు. వచ్చి వారి వారి యొక్క హాల్ టికెట్లను తీసుకొని వాళ్ళ టైం స్లాట్ల ప్రకారము ప్రాక్టికల్స్కి హాజరు కావాలని తెలియజేయడం జరుగుతుంది. Thank you.